BRS ప్రభుత్వ హయాంలోని గ్రామ పంచాయతీ పూర్తిగా నిర్వీర్యం అయ్యాయని కాంగ్రెస్ పార్టీ నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ అన్నారు. బుధవారం నర్సాపూర్ పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే గ్రామ పంచాయతీలు నిర్వీర్యమయ్యాయని, బీఆర్ఎస్ ప్రభుత్వం సర్పంచులకు నిధులు కేటాయించకపోవడంతో ఎంతో మంది సర్పంచులు ఆత్మహత్యలకు పాల్పడ్డారని, హరీష్ రావు ఆర్థిక మంత్రిగా ఉండి గ్రామాన్ని నిర్వీర్యం చేశారని వారు ఆరోపించారు. ఏకగ్రీవమైన గ్రామ పంచాయతీలకు ప్రోత్సాహక నిధులు ఇవ్వకుండా ఏళ్ల తరబడి జాప్యం చేసి తాండాలను పంచాయతీలుగా మార్చి నిధులివ్వకుండా తాండాలను నిర్వీర్యం చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ సంస్థ చైర్మన్ సుహాసిని రెడ్డి, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ గుప్తా, నర్సాపూర్ మాజీ ఎంపీపీలు జ్యోతి సురేష్ నాయక్, శ్రీనివాస్ గౌడ్, లలిత నర్సింగ్, నర్సాపూర్ బ్లాక్ అధ్యక్షుడు రిజ్వాన్, పట్టణ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, నర్సాపూర్ మండల అధ్యక్షులు మల్లేశం కృష్ణ, నాయకులు అశోక్, సందీప్, మణిదీప్, ప్రశాంత్, శ్రీకాంత్, హరీష్, సుధీర్ కుమార్, యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యు నాయకులు పాల్గొన్నారు.
తెలంగాణ రైతాంగానికి 9,000 కోట్ల రూపాయలు ఖాతాలో జమ చేసినటువంటి రైతు బాంధవుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా తెలంగాణ రైతాంగం తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా తెలంగాణ ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి 10 ఏళ్ల విధ్వంస బీఆర్ఎస్ పరిపాలన నుంచి తెలంగాణ ప్రజానీకానికి విముక్తి చేసి, మరి వాళ్ళు చేసినటువంటి ఆర్థిక విధ్వంసం చూసి మళ్ళీ తెలంగాణ ప్రజానీకానికి ఏ విధంగానైనా ఆదుకోవాలి, తెలంగాణ ప్రజానీకానికి తెలంగాణ వచ్చిన తర్వాత ఏం ఒరగలేదు అనే భావనతోని తల్లి సోనియమ్మ 6 గ్యారంటీలను ఎన్నికల ముందు ప్రకటించి మరి తెలంగాణ ప్రజల దీవెన తీసుకొని మరి అధికారంలోకి రావడం జరిగింది.
కొంతమంది ప్రతిపక్షాలు చూస్తుంటే 18 మాసాలు అవుతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత కుదురుకోవడానికి కొంత టైం ఇచ్చిన తర్వాత ఎప్పుడైనా సరే అధినాయకత్వం రేవంత్ అన్న ఒకటే చెప్తుంది, కొద్ది కాలంలో అన్నీ కూడా సమసిపోతాయి. ఈ 18 మాసాలు అంతా కూడా గోల్డెన్ పీరియడ్. ఈ 2 మాసాల్లో కూడా తర్వాత ఇవన్నీ మాసాల్లో కూడా ఈ 2 సంవత్సరాల్లో కూడా అన్నీ కూడా ఒడిదుడుకుని ప్రజలకు ప్రజాపాలనలో ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎజెండా ఒకటే, ప్రజలకు సేవ చేసి ప్రజలకు జవాబుదారితనం ఉండడమే కాంగ్రెస్ పార్టీ ఎజెండా. రీజనల్ పార్టీ లాగా తర్వాత ఇంకో పార్టీ లాగా తర్వాత సంస్థాగతంగా వారి డబ్బులు ప్రోగు చేసుకోవడానికి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ కూడా ప్రజల సంక్షేమమే ధ్యేయంగా, ప్రజల అభివృద్ధి ధ్యేయంగా పోతుంది. ఇక్కడ జిల్లాలో కానీ రాష్ట్రాల్లో కానీ వచ్చినప్పుడు 10 సంవత్సరాల టీఆర్ఎస్ హయాంలో ఏదైతే ప్రజలు కోరుకుర్రో తెలంగాణ తెచ్చుకోవాలని, ఏదైతే ప్రజలకు ఆకాంక్ష ఉందో అన్ని ఆకాంక్షలకు విరుద్ధంగా వాళ్ళు చెప్పిన హామీలు అయితేనేమి, వాళ్ళు మాట్లాడిన మాటలు అయితేనేమి, వారు.